Open మార్కెట్లో కూరగాయల ధరలు వరుసగా పెరుగుతూ వస్తున్నాయి. సెంచరీ కొట్టేసే అవకాశం కూడా దాదాపు కనిపిస్తుంది. ప్రస్తుతం బయట టమాటా ధరలు అయితే కనుక 60 నుంచి 70 రూపాయలు ఉంది. అయితే రైతు బజార్లో మాత్రం కూరగాయల ధరలని సబ్సిడీ మీద అంటే మ్యాక్సిమం అంతా తగ్గించే ఇస్తున్నారు. రైతు బజార్లో నేరుగా రైతులే అమ్ముతారు కాబట్టి మార్కెట్ రేట్ల ప్రకారం కాకుండా ఇక్కడ రైతులు నేరుగా అమ్మే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, రైతు బజార్కి వస్తే ఏ విధంగా కొనుగోలు చేయొచ్చు అనే విషయం మాట్లాడడానికి మనతో వరహాల గారు ఉన్నారు. సార్ చెప్పండి, రేట్స్ ఎట్లా ఉన్నాయి? బయట మార్కెట్లో అయితే కనుక మనం టమాటా చూడొచ్చు, 60 నుంచి 70 ఉంది. ఇక్కడ ఎంత ఉంది ఉల్లిపాయలు అవి కలిపి?
మనకి రైతు బజార్ రేట్లు ఈరోజు చూసుకున్నట్టయితే 46 రూపాయలు ఉంది రైతు బజార్లో రేటు, ఎంఈపీ రైతు బజార్లో. అదే బయట రిటైల్గా చిన్న చిన్న షాపుల్లో రోడ్డు మీద 60 రూపాయల వరకు అమ్ముతున్నారు, 60 నుంచి 70 రూపాయల వరకు అమ్ముతున్నారు. అయితే మనకి నేరుగా రైతుల నుంచే కొంత టమాటా ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ. రైతుల పంట కూడా కొద్ది కొద్దిగా వస్తుంది. రావడం వల్ల రైతులకు వినియోగదారులకు అందుబాటులో ఉంది. రేటు 46 రూపాయలు ఉంది. ఇంకా <clears throat> month ending కల్లా రైతులది ఇంకా ఫుల్గా స్టార్ట్ అయినట్టయితే ఇంకా ఆ రేటు ఇంకా డౌన్ అయ్యే అవకాశం కూడా ఉంది. అయితే కూరగాయలన్నీ కూడా అన్ని రకాల కూరగాయలు మన రైతు బజార్లో అందుబాటులో ఉన్నాయి. వినియోగదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల కూరగాయలు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఒక స్పెషల్ ఐటమ్స్ లాగా బ్రొకోలీ, లెట్యూస్, అలాగే కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా మనకి అరకువేలి నుంచి వస్తున్నాయి. అవి కూడా అందుబాటులో ఉన్నాయి. లెట్యూస్, బ్రొకోలీ ఇవన్నీ కూడా లెట్యూస్ అయినట్టయితే మనకి పిజ్జా బర్గర్లో కూడా స్టార్ హోటల్లో కూడా వాడతారు. అవి కూడా మనకి ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయి. అరకు రైతులు విరివిగా పండిస్తున్నారు. ఇప్పుడు రైతులందరూ కూడా ప్రాచీనమైన పాత పంటల్లో పండించడం కాకుండా కొత్త రకంగా ఆలోచించి లాభాలు పొందేందుకు కొంచెం
సార్ మనకి బంగాళదుంపలు లీస్ట్లో కనిపిస్తున్నాయి, ఉల్లిపాయలు కూడా అదేలాగా. కానీ టమాటా మాత్రం ఎందుకు ఎక్కువ పెరుగుతుంది? టమాటా లభ్యత కారణం ఏమన్నా చెప్తాను?
టమాటా మనకి అయితే ఇప్పుడు డిసెంబరు జనవరికి వచ్చి మనకి యాక్చువల్గా టమాటా తగ్గాలి. ఈ మధ్య కాలంలో వచ్చిన తుఫానికి వేసిన పంటలన్నీ కూడా పోవడం జరిగింది. తర్వాత తుఫాను వెళ్ళిపోయాక మళ్ళీ వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా దుక్కులు చేసుకొని మళ్ళీ ఆ పంట వేయడం కొద్దిగా లేట్ అయింది. లేట్ అయ్యడం వల్ల మనకి ఈల్డింగ్ కూడా ఇప్పుడు లేటుగా వస్తుంది. ఈ మంత్ ఎండింగ్ కల్లా మనకి ఇప్పుడైతే ఆల్రెడీ కొద్ది కొద్దిగా వస్తుంది. ఒక్కో రైతుకు ఒక 5 క్రేట్లు ఇలా వస్తున్నాయి. ఈ మంత్ ఎండింగ్ కల్లా కొంచెం ఎక్కువగానే రావడం జరుగుతుంది. టమాటా రావడం వల్ల ఆ రేటు ఇంకా తగ్గే అవకాశం ఉంది టమాటా అయితే.
ఇది వరహాల గారు చెప్తుంది. ముఖ్యంగా ఈ టమాటా రేటు మాత్రం ఈ డిసెంబర్ అయిపోయింది కాబట్టి జనవరి నుంచి చివరి వరకు కూడా దొరికే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎక్కువగా లోకల్ పంటలు అటు ఆనందపురం కావచ్చు, ఇటు దేవరపల్లి మిగతా ప్రాంతాలు కావచ్చు, ఇక్కడ నుంచి పంటలు వస్తాయి కాబట్టి అవి లోకల్గా ఇక్కడ తక్కువ రేట్లకు వస్తాయి కాబట్టి అప్పటికి తగ్గించే అవకాశం కనిపిస్తుంది. సో ఏదైనప్పటికీ కూడా బంగాళదుంపలు చాలా తక్కువ, అంటే 14 రూపాయలు మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా దాదాపుగా 40 రూపాయలు 30 రూపాయల వరకు ఉండడంతో రైతు బజార్లకు వచ్చి కొనుగోలు చేస్తే కొంచెం వినియోగదారులకి సౌకర్యంగా ఉంటుందని ఆయన చెప్తున్నారు.